Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం.
నమస్తే, అస్సలాము అలైకుం.
ఈరోజు నేను నా పిల్లల విషయంలో పడిన తిప్పలు, కష్టాలు ఈరోజు మీ అందరికీ తెలియజేయాలి. ఎందుకు తెలియజేయాలనుకుంటున్నానంటే, ఈ రోజున ఒక మంచి పరిష్కారం దొరికింది నాకు. ఆ పరిష్కారం మీ వరకు చేరాలంటే ముందు నేను నా పిల్లల విషయంలో పడిన కష్టాలు మీ వరకు తీసుకురావాలనుకుంటున్నాను. మరి నా ఫస్ట్ బేబీ పుట్టినప్పుడు, దానికంటే ముందు నేను చిన్నప్పుడుది చెప్తాను.
ఎస్, నీ చిన్నప్పుడుదా?
ఆ నా చిన్నప్పుడు నాకు చిన్న చిన్న పిల్లలంటే చాలా ఇష్టం ఉండేది. ఎవరి పిల్లలనైనా సరే ఎత్తుకొని ఎత్తుకోకుండా ఉండేదాన్ని కాదు. ముందు చూడగానే వాళ్ళు ఏమనుకున్నా సరే ఎత్తేసుకునేదాన్ని, గట్టిగా నలిపేసి ముద్దులది పెట్టేసుకునేదాన్ని. అంత ఇష్టం ఉండేది చిన్నప్పటి నుండి. పెళ్ళయ్యాక అమ్మ నాకు కూడా ఒక చిన్న బేబీ పుడుతుంది, ఆ బేబీని కూడా మంచిగా నేను ఆ, మంచిగా హగ్గు చేసుకొని ముద్దులు పెట్టేసుకొని చాలా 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 సంబరపడ్డాను ఆ రోజుల్లో. అలా పడినప్పుడు ఆ వన్ ఇయర్ తర్వాత బేబీ పుడుతుంది కదా అని వెయిట్ చేశాను. వన్ ఇయర్ తర్వాత కూడా నాకు కన్సీవ్ అవ్వలేదు.
అవ్వలేదు.
ఏంటి నాతోటి పెళ్ళైన నా ఫ్రెండ్స్కి ఇంకా మా కుటుంబంలో చాలా మందికి కజిన్స్కి అది మ్యారేజెస్ అయినవి. వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కళ్ళకి పుడుతుంటే అది చూసి అదేంటి నా తర్వాత కూడా పెళ్ళైన వాళ్ళు కూడా పుడుతున్నారు, నాకు ఇంకా పుట్టడం లేదేంటి అని సెకండ్ ఇయర్ నాకు కంగారు మొదలైపోయింది. మొదలైపోయి అప్పుడు హాస్పిటల్కి వెళ్ళాను
తర్వాత థర్డ్ ఇయర్
మీ అమ్మగారిని తీసుకొని వెళ్తే వాళ్ళు నార్మల్గా ఏదో మెడిసిన్స్ స్టార్టింగ్లో ఇచ్చారు. అది కూడా చాలా జాగ్రత్తగా యూజ్ చేశాను. నాకు బేబీ కావాలి కావాలి అని యూజ్ చేశాను. ఒక టూ ఇయర్స్ అయిన తర్వాత కూడా నాకు అసలు రిజల్ట్ అనేది తెలియకపోయేసరికి సరేలే, అప్పుడు మేము హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాం,
ఆల్మోస్ట్ హైదరాబాద్ నైంటీ ఫైవ్లో హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారు.
వచ్చేసాం. ఇక్కడ స్పెషల్ హాస్పిటల్స్ ఉంటే మా అత్తగారు దగ్గరుండి చాలా ఓపికతోటి నన్ను తీసుకువెళ్ళి అక్కడ అన్ని టెస్టులు చేయించేసరికి ఒక భయంకరమైన నిజం ఏం తెలిసిందంటే నాకు థైరాయిడ్ వచ్చిందని. ఈ రోజుల్లో థైరాయిడ్ కామనే, కానీ అప్పుడు మాత్రం మేము చాలా భయపడిపోయాం. అప్పుడు డాక్టర్ గారు చెప్పేశారు, మీకు థైరాయిడ్ ఉంది, పుట్టడం చాలా కష్టం, హార్మోన్ చేంజ్ అయిపోతాయి అని చెప్పేసరికి సరేలని ఆ టాబ్లెట్స్ కూడా స్టార్ట్ చేసి మెడిసిన్స్ స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేస్తుండగానే వేరే వాళ్ళు వచ్చి వేరే హాస్పిటల్ ఉంది, అక్కడికి వెళ్తే పిల్లలు పుడుతున్నారంట చెప్తారు కదా. ఇప్పుడు మా ఫ్యామిలీస్లో ఎవరైనా ఉన్నా సరే ఆ ఈ హాస్పిటల్ ఉంది, ఆ హాస్పిటల్ ఉంది అని చెప్పేసరికి గబగబ ఎవరేం చెప్పినా ఆ హాస్పిటల్కి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయేదాన్ని.
ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా చాలామంది చెప్పడం జరిగింది.
వెళ్ళిన చోటల్లా ఒక హాస్పిటల్లో థైరాయిడ్ అన్నారు, వేరే హాస్పిటల్లోనేమో గర్భసంచి సమస్యలు ఉన్నాయన్నారు, ఇంకో హాస్పిటల్ ఇంకో ప్రాబ్లం అన్నారు. సరిగ్గా ఒక్క ప్రాబ్లం కరెక్ట్గా ఒక్క హాస్పిటల్ కూడా ఆ రోజులో తెలియలేదు. వీళ్ళు ఈ ప్రాబ్లం అని మెడిసిన్ ఇవ్వడం, వాళ్ళు ఆ ప్రాబ్లం అని మెడిసిన్ ఇవ్వడంతో పిచ్చిదానిలాగా అన్ని మెడిసిన్స్ని యూజ్ చేశాను. హోమియోపతి, ఆయుర్వేదిక్, ఆయుర్వేదిక్ అన్నీ.
అలా అలోపతి, ఆయుర్వేదిక్ అండ్ ఇంగ్లీష్, ఆఖరికి అదేదో పూజ చేసి ఇచ్చిన ప్రసాదం కూడా తింటే ఇలాగ కన్సీవ్ అవుతారని.
అన్నీ చేశాను. అన్నీ చేశాను.
<chuckles>
ఇవన్నీ చేసినా సరే నాకు రిజల్ట్ అనేది రాలేదు. దానికి తోడు మనిషిని కూడా చాలా పాడైపోయాను. అసలు ఎలా అయిపోయానంటే ఏదో రోగం వచ్చేసిన వాళ్ళు ఉన్నట్టుగా ఆహ్, హెయిర్ అంతా ఊడిపోయి, కళ్ళంతా బయటకొచ్చేసి చాలా, ఎందుకంటే ఆ మెడిసిన్స్ వాడుతూని చాలా బెంగ కూడా ఉండేదప్పుడు. పిల్లలు, పిల్లలు.
అంటే చాలా ఎఫెక్ట్ ఉండేది ఆ ట్యాబ్లెట్లు వాడటం వల్ల.
ఉండేది. అప్పుడు అలాగా బాగా అయిపోయేసరికి మా వారు ఒకసారి నన్ను చూసి, "ఒకసారి నువ్వు అద్దంలో చూసుకున్నావా నీ ఫేస్‌ని?
<clears throat>
ఎలా అయిపోతున్నావో తెలుసా? ఎందుకు నువ్వు ఇన్ని మెడిసిన్స్ వాడి పిల్లలు లేకపోతే ఏమైంది? నీకు నేను, నాకు నువ్వు. ఏం అవసరం లేదు. పుట్టినప్పుడే పుడతారు. అదృష్టంలో ఉంటేనే పుడతారు. నువ్వు ఏం అవసరం లేదు" అని నాకు చాలా చక్కగా సపోర్ట్‌నిచ్చి, ధైర్యాన్నిచ్చారు. కానీ ఉంటది కదండీ మనసులో ఒక బేబీ ఉండాలి అని. దానికి తోడు మా అత్తగారికి చాలా ఇష్టం పిల్లలంటే. మరి మా అత్తగారి ఇష్టాన్ని తీర్చాలంటే నేను బేబీని ఎలాగైనా ఇవ్వాలి అని చాలా టెన్షన్ అలా పడి ఫోర్ ఇయర్స్ తర్వాత ఈ మెడిసిన్స్ అన్నీ ఈ అవి అవి యూజ్ చేసి చేసి ఇంక మానేశాను. ఇంక హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసి వన్ ఇయర్ మెడిసిన్స్ స్టాప్ చేసేసిన తర్వాత ఫోర్ ఇయర్స్ తర్వాత అప్పుడు నాకు మా ఫాతిమా పుట్టింది.
యెస్.
అసలా ఎంత హ్యాపీ అంటే అప్పుడు చాలా అసలు, ఎందుకంటే ఒక హాస్పిటల్‌కి వెళ్తే నాకసలు పిల్లలు పుట్టరని కూడా చెప్పేసారప్పుడు. నీకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నీకు పుట్టరని చెప్పేసారు. అలాంటిది నేను ఫాతిమా పుట్టిన తల్లి అయ్యేసరికి నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే అప్పుడు అనుకున్నాను, ఆ! ఒక బేబీ పుట్టింది. ఒక బేబీ పుట్టిందంటే ఆటోమేటిక్‌గా second baby, fourth, third, fourth అలా పుట్టేస్తారు కదా! ఏ ప్రాబ్లమ్ లేదు ఇంకా నాకు. ఒక బేబీ పుట్టిందంటే ప్రాబ్లమ్ నో అని అనుకోని చాలా హ్యాపీ అయిపోయాను. అలా ఫాతిమా ఒక one year, two year, three years అయ్యేసరికి మళ్ళీ బెంగ మొదలైంది.
మళ్ళీ సెకండ్
సెకండ్ కోసం మళ్ళీ ఏంటి
అంటే చాలామంది వచ్చిన వాళ్ళు ఏం చెప్తారంటే, ఏంటి ఒక బేబీతో ఆఫ్ చేశారా, వాడికి తోడు ఉండాలి, అది ఆడైనా మగైనా, ఈ వాళ్ళకి ఏదైనా చెప్పుకోవడానికి ఉండాలి ఒకళ్ళు, ఇంకోటి ట్రై చేయండి అని ఇలా ఇంటికి వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు చెప్పేవాడు.
ఒక పా ఒకటి ఉండకూడదు అని మళ్ళీ ఎన్ని ఆప్షన్సో అందులో నాకు అసల చెప్పేవారు.
<giggles>
అయితే నాకు కూడా పిల్లలంటే ఎక్కువ ఇష్టం కాబట్టి ఒక్క బేబీ తోటి నేను సరిపెట్టుకోవాలనుకోలేదు ఆ రోజుల్లో. నాకు ఉండాలి పిల్లలని చెప్పి సెకండ్ బేబీ త్రీ ఇయర్స్ అయింది, ఫోర్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ అయింది. నాకసలు నేను ఒక బేబీ పుట్టిన తర్వాత ఆటోమేటిక్‌గా సెకండ్ బేబీకి అంత ప్రాబ్లమ్ ఉండదు అనుకున్నాను. కానీ సెకండ్ బేబీకి కూడా నాకు ఫస్ట్ బేబీ పుట్టిన టెన్ ఇయర్స్ గ్యాప్. ఈ టెన్ ఇయర్స్‌లో కూడా నేను చాలా మెడిసిన్స్ యూజ్ చేశాను. సెకండ్ బేబీకి కూడా ఒక్క హాస్పిటల్ అని కాదు, ఇలాగే పిచ్చిదానిలాగా ఈ హాస్పిటల్ అని వె వెళ్ళాను.
నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్ వెళ్ళటం జరిగింది.
ఒక హాస్పిటల్‌లో క్లీనింగ్ అని, గర్భసంచి క్లీనింగ్ అని, ఇంకో హాస్పిటల్‌లో ఆహ్, ఈ ఇంజెక్షన్స్ అని ఇన్ని మెడిసిన్స్ యూజ్ చేశాను నేనసల. అన్ని యూజ్ చేసి చేసి అప్పుడు కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చేసి వన్ ఇయర్ స్టాప్ చేసేసాను. ఎలా హెల్త్ ఇష్యూ వచ్చిందంటే నాకు నేను నడవలేకపోయేదాన్ని. నాకు నేను సి ఆహ్, మంచిగా తినా తినేదాన్ని కూడా కాదు. వన్ ఇయర్ స్టాప్ చేశాక మళ్ళీ నాకు అబ్దుల్ పుట్టాడు.
అప్పుడు అనుకున్నా ఇద్దరు, తర్వాత ఇంకా ఇంకా ఎందుకు పుడతారులే నాకు ఇంత స్ట్రగుల్లో నాకు ఇన్ని ఇయర్స్ పట్టింది, ఇక థర్డ్ బేబీ ఆప్షనే లేదు నాకు ఇంకా అని అనుకొని, అబ్దుల్ అప్పుడు నాకు ఎయిత్ మంత్లోనే నాకు పెయిన్స్ వచ్చేసాయి.
ఎస్,
అంటే టూ డేస్ తర్వాత నైన్త్ మంత్ వస్తుంది. ఎయిత్ మంత్లోనే రావడంతో వాళ్ళు చాలా క్రిటికల్ పొజిషన్ అని చెప్పి బాబుని బాక్స్లో పెట్టి పెట్టడం వల్ల నాకు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయలేదు.
బాక్స్
ఈ సెకండ్ బేబీ హోప్ లేదని చెప్పి చేయలేదు. చేయకుండా వన్ ఇయర్ తర్వాత చేద్దామండి, బాబు పరిస్థితి అంతగా బాగాలేదు అని చెప్పారు. సరే వన్ మంత్ తర్వాత బాబు మంచిగా అయిపోయాడు మంచిగా. అప్పుడు నేను మళ్ళీ వెళ్ళి ఆపరేషన్ ఏం చేయించుకుంటాం, వీళ్ళిద్దరే నాకు ఇన్ని ఇయర్స్కి పుట్టారు, ఇన్ని తిప్పలు పడ్డాను, ఇంకా థర్డ్ బేబీకి అన్ని తిప్పలు పడితే కానీ పుట్టారు కదా, ఇంకా ఆపరేషన్ అవసరం లేదు, ఇంకా థర్డ్ బేబీ నా అదృష్టంలో లేదు అని ఇద్దరితోటి హాయిగా అలాగ ఉంటున్నప్పుడు టూ ఇయర్స్ బాబుకి ఉండగానే సడన్గా ఒక్క మెడిసిన్ లేదు, ఒకటి ఏమీ లేదు అసలు. నాకు చిన్నది కన్సీవ్ అయిపోయాను. ఎంత హ్యాపీగా ఆ చిన్నది అసలు, మా హ్యాపీ అసలు. నేను అనుకున్నాను ఏంటి ఇంత నాకు నేను అడగకుండానే ఆ భగవంతుడు నాకు ఇలా ప్రసాదించడం, చాలా హ్యాపీ అయిపోయాను. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజుల్లో నేను ఇన్నిన్ని ఇయర్స్ అన్ని తిప్పలు కష్టాలు పడ్డాను. ఇప్పుడు ఎవ్వరు కూడా అన్ని కష్టాలు తిప్పలు ఎవరు పడకూడదని ఒక మంచి ప్లేస్ నాకు తెలిసిందండి. దాని రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయి. ఆ ప్లేస్కి తీసుకెళ్ళి అందరి తరపున ఏమేమి క్వశ్చన్స్ ఉన్నాయి అన్ని నేను మా వారు అక్కడ అడిగి మీ అందరి డౌట్స్ని తీర్చేలాగా ఈరోజు ఈ వ్లాగ్ని చేయబోతున్నాము. మరి బయలుదేరదామా?
కదా.
యా వచ్చేసామండి మేము డాక్టర్ తాహేరా Heal three సిక్స్టీకి వచ్చేసాము. ఇక్కడ మీరందరూ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇక్కడ వరకు రానవసరం లేదు, ఆన్లైన్లోనే చక్కటి పరిష్కారం ఉంది ఇక్కడ.
Yes,
మీకు ముందే చెప్పాను కదా ఒక మంచి ప్లేస్కి తీసుకొస్తానని. మన ఎదురుగా ఉన్నారు డాక్టర్స్, డాక్టర్ తాహిరా గారు,
and doctor
Thank you, నమస్తే.
సయ్యద్ గారు. ఇప్పుడు వీళ్ళకి ఒక క్వశ్చన్ అడగబోతున్నాను. అసలు ఇన్ఫర్టిలిటీ అంటే ఏమిటి? దంపతులు ఎంతకాలం ప్రయత్నించాక వైద్య సహాయం తీసుకోవాలి? డాక్టర్ తాహిరా గారిని అడిగి తెలుసుకుందాం.
ओके, सो जब भी शादी होती है तो शादी होने के बाद we try conception के लिए हम लोग ट्राई करते हैं। तो अगर लगातार ट्राई करने के बाद एक साल हो जाए, एक साल के ऊपर हो जाए और आपको कंसेप्शन नहीं हो रहा, तो मतलब है कि आपको InfertilityA. एक दो महीने में अगर आपको नहीं हो रहा और आपको ऐसे दिख रहा है कि कुछ ना कुछ इश्यू है मेरी बॉडी में, तो फौरन चेक करा लें क्या प्रॉब्लम है आपका।
అంటే ఇప్పుడు ఏం చెప్తున్నారంటే దంపతులు న్యాచురల్గా పెళ్ళైన తర్వాత వన్ టూ ఇయర్స్ వరకు ప్రయత్నించవచ్చు. అప్పటి వరకు మనం మెడిసిన్స్ ఎవరి దగ్గర అడగనవసరం లేదు.
టూ ఇయర్స్ తర్వాత కన్సల్టేషన్ చెయ్యాలి అని అడు అని చెప్తున్నారు. కానీ ఈ రోజుల్లో థర్టీ ఇయర్స్ దాటిన తర్వాతే పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి కాబట్టి ఇమీడియట్గా వన్ ఇయర్ లోపలే కన్సీవ్ కాకపోతే డాక్టర్ దగ్గరికి రావాల్సి ఉంటుంది. యా.
ఎక్కడ లేదు. ఫిలిప్పీన్ పేషెంట్స్ ఉన్నారు, Singapore patient, U S, U K, Australia, all round the world people are coming and joining online
only online ద్వారానే.
Only online ద్వారా.
ద్వారానే, కంప్లీట్ ఆన్లైన్ ద్వారా, అండ్ they are
ఓకే.
ఇంట్లో కూర్చొని నేను పడిన కష్టాలు ఇలా ప్రతి హాస్పిటల్ గుమ్మం తొక్కకుండా ఇంట్లో కూర్చొని ఆన్లైన్ ద్వారా హాయిగా మీ దగ్గర కన్సల్టేషన్ తీసుకోవచ్చు.
conceiving. ఎగ్జాక్ట్లీ.
ఓకే.
అదే మీరు హాస్పిటల్ వెళ్తారు, ఆ అంత పేషెంట్స్ని చూస్తారు, ఆ లైన్లో కూర్చోవాలా, దాని తర్వాత నెంబర్ వస్తుంది, ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువ మాట్లాడాల్సిన టైం కూడా ఉండదు డాక్టర్స్ దగ్గర.
ఎస్.
సో దానివల్ల మేమేం చెప్తామంటే, మేము మాట్లాడతాం మీతో, కన్సల్టేషన్ సపరేట్, మీ ప్రాబ్లం ఏంటిది, ఒక్క గంట అయినా కూడా కన్సల్టేషన్ తీసుకుంటాం మేము.
ఓకే.
మాట్లాడి యాక్చువల్ రూట్ కాజ్ ఎక్కడ ఉంది అని కనుక్కొని మేము సాల్వ్ చేస్తాం వాళ్ళు.
సో ఇప్పుడు మీకు ఎంతమంది ఉన్నారు మొత్తం?
సో ఇప్పుడు వరకు మేము solve చేసింది, ఈ ఫైవ్ ఇయర్స్లో మేము సాల్వ్ చేసింది more than fifteen hundred couples help చేసాం న్యాచురల్లీ కన్సీవ్
Online
Wow,
చేయడానికి.
fifteen hundred.
fifteen hundred.
Fifteen hundred couples ఇప్పుడు వరకు హెల్ప్ చేసాం. ఇప్పుడు active patients more than one fifty ఉన్నారు.
Okay okay.
Super super, good job.
So
Okay,
అసలు మా టైంలో మీరు కలిసి ఉంటే మాకు బాగా మంచి జరిగేది. <chuckles> నేను అంత కష్టాలు, అన్ని తిప్పలు, అన్ని మెడిసిన్స్ యూజ్ చేసే అవసరం వచ్చేది కాదు అప్పుడు. కానీ ఏం పర్వాలేదు, ఇప్పటికైనా మనకు అందుబాటులో మీరు ఉన్నారు. చాలా మంది దంపతులకి ఇది చాలా గుడ్ న్యూస్ ఇది.
thank you, thank you so much.
ఇంకా ఇంకా వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇప్పుడు పెళ్ళి అయిన వాళ్ళే కదా, పెళ్లి కాని వాళ్ళు కూడా PCOS ఇలాంటి అన్నీ వస్తున్నాయి కదా, వీటికి కూడా మీ దగ్గర?
P C O S డెఫినెట్లీ అండి. చూడండి, మేమేం చెప్తామంటే, ఫస్ట్ ఈ రోజుల్లో అసలు ఏం చేస్తున్నారు జనాలు అంటే, పెళ్ళి అయిన తర్వాత వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత ఏమైనా ఇష్యూస్ వస్తే అప్పుడు వెళ్తున్నారు.
ఎస్.
అది తప్పు. పెళ్ళి అయ్యే ముందు డాటర్ ఉంటే ఫస్ట్ మీరు చెక్ చేయాల్సింది పీరియడ్ చక్కగా వస్తున్నాయా లేదా, ఆప్టిమల్ వెయిట్ ఉందా లేదా డాటర్కి.
యా.
మనం ఏం చేస్తాం, లక్ష లక్ష రూపాయలు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తామండి? మేము మేకప్ పైన ఇన్వెస్ట్ చేస్తాం, పెళ్ళిళ్ళకి గోల్డ్ పంపిస్తాం, ఏది అన్నీ చేస్తాం.
ఎస్.
బట్ డెకరేషన్కి ఇది పెళ్ళిళ్ళకి లక్ష లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసేస్తాం.
డెకరేషన్కి.
ఎస్.
హెల్త్ కోసం కొంచెమన్నా చెక్ చేస్తాం అసలు పీరియడ్ రెగ్యులర్, రైట్?
ఇది సింపుల్ ప్రాబ్లం అనుకుంటాం అప్పుడు, పెళ్లి కాకముందు మనకి సింపుల్ గా అనిపిస్తుంది.
వెరీ సింపుల్ కనిపిస్తుంది. బట్ ఇక్కడ చాలా ఫేస్ చేస్తున్నారు జనాలు. ఇక్కడ మే ఫీమేల్సే కాదు, మేల్స్ కూడా స్పర్మ్ కౌంట్ జీరో అయిపోతున్నాయి చాలా మందికి, స్పర్మ్స్ ఉండట్లేదు.
ఇది ఎందువల్ల అవుతుందండి అలాగా? లైఫ్ స్టైల్ వల్లేనా ఇదంతా?
ఖచ్చితంగా లైఫ్ స్టైల్ వల్లే. నైంటీ నైన్ పర్సెంట్ అబవ్ మీ లైఫ్ స్టైల్ని పట్టే అవుతుంది ఈ ప్రాబ్లమ్స్ మొత్తం లైఫ్ స్టైల్ని బట్టి అవుతుంది.
ఓకే.
ఇప్పుడు జీరో స్పెర్మ్ కౌంట్ ఉండటం మీ దగ్గర లైఫ్ స్టైల్లో అది పెరగటం జరుగుతుందా?
మేల్ ఫర్టిలిటీ ప్రాబ్లం ఎట్లా ఉంటుందంటే చాలా కాంప్లికేట్ ఉంటుంది అది. దానికోసం మనం ఏం చేయాలంటే కొంచెం లాంగ్ టర్మ్ తీసుకుంటుంది. ఒక ముప్పై పేషెంట్స్ వచ్చారనుకోండి, ఒక ట్వెల్వ్ థర్టీన్కే మనం ప్రాపర్గా ట్రీట్ చేయవచ్చు జీరో స్పర్మ్ కౌంట్.
ఓకే. మాకు ఇన్నేళ్ళయింది పెళ్ళయ్యి, పిల్లలు లేరు, అన్నీ అన్నీ ఇచ్చాడు మాకు దేవుడు, పిల్లలు ఇవ్వలేదని చాలామంది బాధపడుతుంటారు ఇప్పుడు కూడా.
Right. కరెక్ట్.
బట్ అట్లాంటి వాళ్ళు ఏమైనా ఉంటే ప్లీజ్ వాళ్ళ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. సో ఫోన్ ద్వారానే మీ లైఫ్ స్టైల్ని ఎలా మార్చుకోవాలి, అది ఆడవాళ్ళు అవ్వచ్చు, మగాళ్ళు అవ్వచ్చు. సో మేడం కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి డాక్టర్ తహెరా గారు.
ఈ రోజుల్లో మహిళలకి పీరియడ్స్ అనేవి టైంకి రావట్లేదు. అలా రానప్పుడల్లా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళిపోయి మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటారు. మెడిసిన్స్ తీసుకోగానే వాళ్ళకి టైంకి పీరియడ్స్ అనేవి వచ్చేస్తున్నాయి. ఇది సరైన కరెక్టేనా?
Correct.
ఇది ఇలా చెయ్యొచ్చా?
సో వెరీ సింపుల్ థింగ్ అండి. మనం ఏం చేస్తున్నామంటే, బ- ఇది ఫాస్ట్ మూవింగ్ వరల్డ్ అయిపోయింది ఈ రోజుల్లో. మనకి ఏదన్నా ప్రాబ్లం వస్తే నేను మెడిసిన్ తీసుకుంటాను, మా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకుంటాం.
యెస్. హుహుహు.
సో ఒకవేళ మీరు పిల్ తీసుకుంటే ఈ మంత్ తీసుకుంటారండి, నెక్స్ట్ మంత్ ఏం చేస్తారు?
హ్మ్. మళ్ళీ వెళ్ళిపోతున్నాం డాక్టర్స్ దగ్గరికి.
దాని రైట్, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఏం చేస్తారు? So every single month pill dependent అయిపోతారు. ఇట్లా చేయకూడదు.
ఇప్పుడు మీ దగ్గర పీరియడ్స్‌కి ఆహ్, కరెక్ట్ టైంకి వచ్చేలాగా ఆహ్, మీరు నేచురల్‌గా
Within just within just two to three months mature అయినప్పటి నుంచి వరకు ఏ ఎవరికి ప్రాబ్లం వస్తుందో టూ త్రీ మంత్స్లో రెగ్యులేట్ అయిపోతుంది, అంత పర్ఫెక్ట్ అయిపోతుంది మన.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇది అన్నీ మీ లైఫ్ స్టైల్ని పట్టే ఉంటుంది మొత్తం ప్రాబ్లమ్స్, రైట్?
ఇది. ఓహ్!
సో అది చక్కగా చేసుకుంటే ఖచ్చితంగా ఈ ప్రాబ్లం కూడా మనం చక్కగా చేసుకోవచ్చు.
ఓకే.
నాకు ఎందుకు వస్తుంది, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంది, దానికి ఎట్లా సాల్వ్ చేయాలి, అది కావాలి కదా మాకు ఆన్సర్, రైట్?
హ్మ్. యెస్.
సో వేరే ఏం ఇన్ఫ్లమేషన్ ఉంటుందా బాడీ బాడీ లోపల ఏముంటుంది, అది ప్రాబ్లం సాల్వ్ చేస్తేనే మనకు ఖచ్చితంగా
చూసుకోవాలి. కానీ అది చూసుకోకుండా ముందు మెడిసిన్స్ వేసుకుంటే ఆ! ఈ మంత్ మంచిగా వచ్చేసింది.
రైట్
కరెక్ట్ అయిపోయాం అనుకుంటాం. అది ప్రాబ్లమ్.
రైట్ అది అనుకుంటాం, but that is not a proper solution.
ఆ! Doctor Tahera G, P C O S క్యా హై? అంటే ఏమిటి? ఇది మహిళలకి ఎలాంటి సమస్యలు తీసుకొస్తుంది? దీనికి మెడిసిన్సే వాడాలా? లేకపోతే తగ్గే ఛాన్స్ లేదా?
Okay, so P C O S, P C O D, ये दो चीज़ें हैं कॉमन। तो पहले हम जान लेंगे कि क्या है, डिफरेंस क्या है।
హ్మ్. యాహ్!
तो पीसीओडी में सिस्ट फॉर्म होते हैं जिसकी वजह से पीरियड इरेगुलर हो जाते हैं आपके।
ఓకే. హుహుహు. హుహుహు.
एंड पीसीओएस का प्रॉब्लम ये है कि इसमें ओवरीज भी इफेक्ट होती, सिस्ट भी आ सकते हैं आपको या फिर नहीं भी आ सकते। नेचुरली अगर आप बॉडी पे ध्यान देंगे, क्लीनिंग के प्रोसेस पे ध्यान देंगे एंड माइंड को काम डाउन रखेंगे एंड विद अ बिलीफ कि ये होगा, डेफिनेटली होगा, तो everything is possible.
Mind set ఎంత రిలాక్స్గా ఉంటే అంత హెల్తీగా ఉంటారు అని చెప్పడం జరిగింది.
యెస్.
సో అట్టగా ఆ రిలాక్స్గా ఉండాలంటే ఏం చేయాలి?
<laughs> లైఫ్ స్టైల్‌ని మార్చుకోవాలి అదే అంటున్నారు.
आपके आपके मूवीज देखना चाहिए।
ఈ రోజుల్లో తక్కువ ఎగ్స్ ఉంటున్నాయి మహిళల్లో. వీళ్ళకి ఎటువంటి ఎగ్స్‌ని పెంచొచ్చా? వీళ్ళు ఎగ్స్‌ని పెంచుకోలేక డోనర్స్ దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది ఇప్పుడు. దీనికి మీరు చెప్పే సమాధానం ఏంటి? ఎగ్స్‌ని నేచురల్‌గా మనం పెంచుకోవచ్చా?
అది మేము ఇప్పుడు ఈ రోజుల్లో ఏం చేస్తున్నామంటే ఒక ఏఎంహెచ్ అని టెస్ట్ వస్తుంది.
ఆ ఏఎంహెచ్ anti Mullerian hormone test.
ఏఎంహెచ్. హుహు. హుహు.
ఆ యాంటీ ములేరియల్ హార్మోన్ టెస్ట్ లో ఉంటే, ఒక వన్ కన్నా తక్కువ ఉంటే డాక్టర్ చెప్తున్నారు మీ దగ్గర ఎగ్ రిజర్వ్ తక్కువ అయిపోయినాయి, మీకు డోనార్ ఎగ్కి వెళ్ళాలా లేకపోతే మీరు మీది చూసి చెప్పడానికి ఉండదు, ఎందుకంటే మంత్లీ మీకు రిలీజ్ అయ్యేది ఎగ్స్ అది ప్రాపర్గా రిలీజ్ అవుతుందా లేదా, అది మెచ్యూర్ అవుతున్నాయా లేదా, అది మొత్తం చెక్ చేస్తేనే చెప్తే బాగుంటుంది.
హుహు. హ్మ్. డోనర్ దగ్గర. హుహు. హుహు.
ఏది ఉంది దాన్ని క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలి.
ఇంప్రూవ్ చేయాలి.
మనకు కావాల్సింది ఒక్కటే ఒక ఎగ్, అది మెచ్యూర్ అయ్యి అది రప్చర్ అయిపోతే మనకు కావాల్సింది అదే, that's it.
హుహు. హుహు.
ఓకే.
దానికన్నా ఎక్కువ వద్దు, ఒక్క ఎగ్తోనే కన్సెప్షన్ అయిపోతుంది మాకి.
చేసుకోవచ్చు. ఫాలోపియన్ ట్యూబ్ బ్లాకేజ్ ఎందుకు వస్తుంది? ఇది వస్తే ఐవీఎఫ్ఏ చేయించుకోవాలా?
అండి, వెరీ నైస్ క్వశ్చన్ అండి. ఫెలోపియన్ ట్యూబ్ అంటే ఏంటిది ఫస్ట్ అర్థం చేసుకోవాలండి. సో ఇది ట్యూబ్ అండి, ఇంత గ్యాప్ ఉంది ఇక్కడ. ఓకే, సో ఈ గ్యాప్ కనిపిస్తుంది కదా, ఇక్కడ స్వెల్లింగ్ వచ్చేస్తే ఇక్కడ స్వెల్లింగ్ వచ్చేస్తే ఏమవుతుంది?
హ్మ్. అచ్చా! అది బ్లాకేజ్ వచ్చేస్తుంది.
బ్లాక్ వచ్చేస్తుంది. సో ఆ స్వెల్లింగ్ని మెడికల్ టర్మ్లో అంటారు ఇన్ఫ్లమేషన్ అంటారు.
ఓకే. హుహు.
సో అది బై బర్త్ లేదు కదా మాకి, బాడీ క్రియేట్ చేసింది కదా స్వెల్లింగ్ అది.
హ్మ్. హ్మ్.
సో బాడీయే రివర్స్ చేయవచ్చు దాన్ని ఖచ్చితంగా.
హుహు.
సో దానికి ఎట్లా చేయాలా, ఆ ఇన్ఫ్లమేషన్ని ఒక్కసారి మనం వెళ్ళిపోతే ఆటోమేటిక్గా ఆ పాత్ అనేది క్రియేట్ అయిపోతుంది.
హుహు. ఓకే. హుహు.
సో వాళ్ళు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నారు. వాళ్ళకి రెండు ట్యూబ్స్ బ్లాక్ ఉంది, సౌదీలో ఉంటారు, two both the tubes block.
రెండు రెండు కూడా. ఆ!
So సౌదీలో ఉన్నారు వాళ్ళు. అక్కడ చూపిస్తే వాళ్ళు చెప్పారు ఐవీఎఫ్కే వెళ్ళాలి, వేరే మార్గం లేదు అని చెప్తే వాళ్ళు వదిలేశారు.
హ్మ్. హుహు.
అట్లనే ట్రై చేస్తున్నారు, ఇండియా ఎప్పుడు వస్తారు వాళ్ళు, అప్పుడు డాక్టర్కి చూపిస్తారు, మళ్ళీ అక్కడ వెళ్ళిన తర్వాత అట్లనే వదిలేశారు.
హుహు. హుహు. హుహు.
మా వీడియో గురించి తెలిసింది వాళ్ళకి.
హుహు.
సో వాళ్ళు మా ప్రోగ్రామ్ జాయిన్ చేశారు. With in just seventy five డేస్లో వాళ్ళు కన్సీవ్ చేశారండి.
Okay.
Within just seventy five days.
wow! Okay.
Okay doctor గారు, ఇంతసేపు ఫీమేల్ ఏంటి ప్రాబ్లమ్స్ ఏంటి అని చెప్పారు. సో జెంట్స్ కూడా కౌంటింగ్ పెరగటానికి ఏం చేస్తే బాగుంటుంది?
షూర్ అండి. సో చూడండి, ఇప్పుడు వరకు మాట్లాడేది మొత్తం ఫీమేల్ గురించి, ఫీమేల్ ప్రాబ్లం గురించి మాట్లాడాను. బట్ ఇక్కడ ఆలోచన ఏంటంటే maximum fifty percent of the cases ఏది వస్తున్నాయో అది మేల్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటున్నాయి.
హ్మ్.
మనం ఏం చేస్తున్నామంటే మొత్తం అరే పీరియడ్ ఇరెగ్యులర్ లేదు, అతని ప్రాబ్లం పీరియడ్ చక్కగా చేసుకుందాం, పీసీఓడి ఉంది అది చక్కగా చేసుకుందాం అని అక్కడే ట్రీట్మెంట్ చేపిస్తున్నాం.
హ్మ్. యెస్.
రెండు ఇయర్స్ అయిపోయినాయి, మూడు ఇయర్స్ అయిపోయినాయి, మేల్ అయితే ల్యాబ్కి వెళ్ళలేదు, ఇప్పటి వరకు స్పర్మ్ ఇయ్యలేదు, టెస్టే చేపియలేదు.
ఉమ్.
సో మేము చెప్తాం ఫస్ట్, సార్ మీ రిపోర్ట్స్ ఎక్కడా అని చెప్తే వాళ్ళు చెప్తారు మాది కాదు, పీరియడ్ రెగ్యులర్ లేదు. అవును సార్, అది రెగ్యులర్ లేదు కరెక్టే, బట్ మీరు ఒక్కసారి స్పర్మ్ చెక్ చేసుకోవాలి కదా మీది ఎట్లా ఉంది అని. నేను చెప్పట్లేదు మీ దగ్గర ప్రాబ్లం ఉంది అని, బట్ అట్లీస్ట్ చెక్ చేసుకోండి, అది ఇంపార్టెంట్.
యెస్.
మనం ఎప్పుడు ఇట్లా చెప్తామో వాళ్ళు వెళ్ళి చెక్ చేపిస్తే వాళ్ళ లో స్పర్మ్ కౌంట్ వస్తుంది.
హుహు.
చాలా మందిలో జీరో స్పర్మ్ కౌంట్స్ కూడా వస్తున్నాయి.
ఓకే.
హుహు.
మీ థాట్, మీ బాడీ, మీ ఫిజికల్, మీ mental health, every single thing matter అవుతుంది రీప్రొడక్షన్ కోసం కూడా,
రైట్.
అవునా?
రైట్?
ఓకే.
ఇవన్నీ కరెక్ట్ ఉంటేనే మీరు కన్సీవ్ చేయవచ్చు.
డాక్టర్ గారు, చాలామందికి పెళ్ళైన తర్వాత ఎన్ని సంవత్సరాలు అయినా కూడా పిల్లలు పుట్టలేదని కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. అంటే ఇంట్లో ఉన్న పెద్దోళ్ళు ఏం చెప్తూ ఉంటారంటే, ఏంటి ఇంకా పిల్లలు పుట్టలేదు మీకు అనగానే అది మైండ్లో తీసుకొని చాలామంది డిస్టర్బ్ అవుతూ ఉంటారు. సో వాళ్ళకి ఏం చెప్పబోతున్నారు?
కొంచెం స్పేస్ ఇవ్వాలండి అంతే. సో ఇప్పుడు లాస్ట్ వచ్చేది spouse support,
okay.
హ్మ్.
Right? So ఇప్పుడు చాలా ఇంపార్టెంట్, హస్బెండ్కి ప్రాబ్లం ఉంటే వైఫ్ సపోర్ట్ చేయాల్సిందే, రైట్? హస్ వైఫ్కి ఉంటే హస్బెండ్ సపోర్ట్ చేయాలి.
హ్మ్. ఒకరికొకళ్ళు.
మీరు ఇద్దరు ఒక్కడికి ఒక్కడు ఉండాలి. పిల్లలు అవుతుందా లేదా అది రాసి ఉండాలి.
హుహు.
మీ దగ్గర రాసి ఉంటే అవుతుంది, లేకపోతే ఎవరు ఉంటున్నారు మీతో లాస్ట్ వరకు?
హ్మ్.
ఎప్పు ఎవరు ఉంటారండి?
అంతే కదా, ఉండరు.
మీ పేరెంట్స్ ఉంటారా? మీ పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలు ఉంటారా అసలు మీతో? ఎవరు ఉంటారు? మీ స్పౌజే కదా ఉండాల్సిందే. సో ఆ రిలేషన్షిప్ మంచి స్ట్రాంగ్ పెట్టండి. దాని తర్వాత ఆ రిలేషన్ బాండ్ ఎక్కువ ఉంటే ఖచ్చితంగా మీకు పిల్లలు పుడతారు.
హ్మ్. ఎందుకంటే అది హెల్త్ మీద చూపిస్తుంది ఆ ప్రభావం. మనం హ్యాపీగా ఉన్నామంటే మనం ఆల్రెడీ మంచి హెల్త్‌లో ఉన్నట్టే.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో దానివల్ల ప్రెషర్ తగ్గిపోతుంది.
డాక్టర్ తాహిరా గారు, ఈ రోజుల్లో చాలా మంది ఐవీఎఫ్‌ని బెస్ట్ అనుకుంటున్నారు. ఈ ఐవీఎఫ్ కాకుండా ఇంకా ఆహ్, ఏదైనా సహజ మార్గాలున్నాయా? లేకపోతే ఇదే చేయించుకోవాల్సిన పరిస్థితా?
तो पहले जब भी इनफर्टिलिटी आती है, आपने सब कुछ ट्राई कर लिया, तो डॉक्टर का लास्ट रिजॉर्ट होता है कि I V F करा लो।
హ్మ్. యెస్. హ్మ్.
लेकिन उससे पहले एक और एक चीज़ आती है, अपनी बॉडी को क्लीन क्लीनिंग करना।
హ్మ్.
तो पहले अपनी बॉडी पे, अपने माइंड पे, सोल, हम लोग यही सिखाते हैं हमारे प्रोग्राम में कि ये तीन चीज़ें हैं, आपका बॉडी, आपका माइंड और आपका सोल।
హుహు. హుహు.
ये तीनों चीज़ अगर अलाइनमेंट में हो तो कंप्लीटली कंसेप्शन is possible.
హుహు. హుహు.
तो ये सारे चीज़ें अगर आप कर लेंगे, लाइफस्टाइल जो खान पान है आपका वो चेंज करेंगे, आप जिस तरीके से सोच रहे हैं, जिस तरीके से आप फिजिकल वर्कआउट कर रहे हैं एंड कितना पॉजिटिविटी लेके आ रहे हैं लाइफ में, तो तभी जाके ये कुछ चेंजेस करेंगे।
హుహు.
फिर उसके बाद ट्राई करें आप, अगर नहीं हो रहा है तो I V F should be the last resort, first resort नहीं होना चाहिए।
హుహు. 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 అచ్చా!
थोड़ा सा इन्फ्लेमेशन है, स्वेलिंग है, वो बेबी नहीं ग्रो होता वहाँ पे।
అచ్చా!
तो पहले बॉडी क्लीन करना है, फिर उसके बाद आप ट्रीटमेंट करो।
ఓకే. హుహు.
మా బాడీ క్లీన్ అవ్వాలి, ఆ బాడీ క్లీన్ అయితే ఖచ్చితంగా మేము అందరు కన్సీవ్ చేయొచ్చు అండి, రైట్? సో అలాంటిది ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి. ఎందుకంటే ఈ ప్రాబ్లమ్స్ ఈ మొత్తం మొత్తం సాల్వ్ చేసి మనం అప్పుడు ఇన్ఫర్టిలిటీ సాల్వ్ చేయొచ్చు.
ఫస్ట్ మీరు programme ఇవంతా ముందు కరెక్ట్ చేస్తారు.
రైట్? So- ఈ మొ- ఇది కరెక్ట్ చేస్తాం. ఎట్లా కరెక్ట్ చేస్తామంటే, ఫస్ట్ థింగ్ ఏంటంటే మీ మైండ్ పైన వర్క్ చేస్తామండి. ఒక్కసారి మీకు బిలీవ్ ఉంటేనే మీరు ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చు. ఒక్కసారి మీకే బిలీవ్ లేదు, అయ్యో, అవుతుందో లేదో, చేస్తుందో అది తెలియదు అంటే, ఎవ్రీ సండే మనం సెషన్స్ పెడతాం. లైవ్ సెషన్స్ ఉంటాయి జూమ్ లో. ఆ సెషన్స్ లో మేము మోటివేట్ చేస్తాం. ఒక గోల్ పెట్టమంటాం, హాబీ పెట్టమంటాం. షార్ట్ టర్మ్ గోల్ పెట్టండి, ఎట్లా కన్సీవ్ అవుతారు, మీ పాజిటివ్ థింకింగ్ ఉండాలి, రిలేటివ్స్ తో ఎట్లా, ఫ్రెండ్స్ తో ఎట్లా, స్పౌస్ తో ఎట్లా రిలేషన్షిప్ పెట్టాలి, మీ థింకింగ్ ఎట్లా పాజిటివ్ ఉండాలి, డిప్రెషన్ నుంచి బయట ఎట్లా రావాలి, స్ట్రెస్ ని ఎట్లా కంబాట్ చేయాలి, ఇవన్నీ మేము టీచ్ చేస్తాం ఎవ్రీ సండే రోజు.
వీటి మీద
రైట్, వర్క్ చేస్తాం, right? Second important thing, natural therapies ఇస్తామండి. థెరపీస్ ఉంటాయి కొన్ని మాది, ఇంట్లోనే చేసుకోవచ్చు అన్ని. ఒ- ఒక్క చిన్న థెరపీస్ రైట్, థెరపీస్ ఇంట్లో దొరికే ఐటమ్స్.
ఇంట్లో దొరికే ఐటమ్స్.
ఒక బయట వెళ్ళాలంటే ఒక థెరపీ ఉంటది. ఏంటంటే సన్లైట్ తీసుకోవాలా, చాలా important therapy, right? So only D vitamin కాదండి, it is sunlight లో మీరు ఉండేది మొత్తం బాడీది చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఓన్లీ డి విటమిన్ లేదు. డి విటమిన్ కావాలంటే సప్లిమెంట్స్ తీసుకుంటున్నారు జనాలు.
అవును.
రైట్, అట్లా కాదు, ఇంజెక్షన్ తీసుకుంటున్నారు. సో అట్లా కాదు, మా సన్లైట్ నుంచి ఏం వస్తుందో అది మీ బాడీని లోపల నుంచి కరెక్ట్ చేస్తుంది, హీల్ చేస్తుంది. మనం ఒక్క, మీరే చెప్పండి, ఒక రైస్ లో బ్లాక్ బ్లాక్ బగ్స్ వస్తాయి కదా, అది వస్తున్నాయని మనం తీసుకెళ్ళి ఎక్కడ పెడతామండి?
ఎండలో.
ఎండలో పెడతామా? అది వెళ్ళిపోతున్నాయి. కొన్ని ఫైవ్ టెన్ మినిట్స్ లోనే వెళ్ళిపోతాయి. అట్లనే మా లోపల ఉండేది ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే, బ్యాక్టీరియా ఉంటే కూడా వెళ్ళిపోతుంది అట్లనే. ఆ సన్లైట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. అది ఒక న్యాచురల్ థెరపీ. అలాంటిది చాలా థెరపీస్ ఉంటాయి, మీ ప్రాబ్లమ్స్ ని బట్టి అది ఉంటుంది. థర్డ్ ఇంపార్టెంట్ థింగ్, కొన్ని హర్బ్స్ ఉంటాయండి. అల్లం కూడా హర్బే, గార్లిక్ కూడా హర్బ్, జింజర్ కూడా హర్బ్, అలాంటి టర్మరిక్ కూడా ఉంటది, ఉప్పు, ఆ, అ- అలాంటిది న్యాచురల్ హర్బ్స్ ఎప్పుడు తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి, మేల్ ఫర్టిలిటీ కోసం ఏం తీసుకోవాలి, ఫీమేల్ ఫర్టిలిటీ కోసం ఏం తీసుకోవాలి, ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి, వరల్డ్ వైడ్ దొరుకుతాయి ఇది.
తులసి. అవును
ఓకే.
ఎక్కడ ప్రాబ్లం ఉండదు. ఇలాంటిది కొన్ని చైనీస్ హర్బ్స్ కూడా ఉంటాయి, ఇవన్నీ హర్బ్స్ ఉంటాయి, but everywhere in the world మీకు దొరుకుతాయి. యుఎస్ లో క్లయింట్స్ ఉన్నారు మాది, యూకే లో, అన్ని ప్లేసెస్ లో ఉన్నారు, అన్ని అన్- అందరికీ దొరుకుతాయి ఇది. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మీకు ఫర్టిలిటీ బ్రీతింగ్ టెక్నిక్స్ అని ఉంటుంది. నెక్స్ట్ కాన్సెప్ట్ మాది food as medicine. Food correct లేకపోతే ఏ మందు వర్క్ చేయదు మీ పైన.
ఒక్కసారి ఫుడ్ కరెక్ట్ అయిపోతే ఏ మందు అవసరమే ఉండదు.
ఓకే.
సో మా ప్రోగ్రాంలో ఫిజికల్ యాక్టివిటీ ట్రైనర్ ఉంటారు, ఫీమేల్కి ఫీమేల్ ట్రైనర్స్ ఉంటారు, మేల్కి మేల్ ట్రైనర్ ఉంటారు.
మేల్కి మేల్.
సో అలాంటిది ఆ, కూడా చేస్తాం. And next important, WhatsApp group మీ పేరు పైన క్రియేట్ అయిపోతుంది, పర్సనలైజ్ సపోర్ట్ ఉంటుంది మీకు,
అంతే.
హుహుహు.
రైట్? సో అది కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు అక్కడ గ్రూప్లో. ఇంకా కన్సల్టేషన్ కాల్స్ ఉంటాయి, డాక్టర్ కన్సల్టేషన్ కాల్స్.
హుహు.
మీరు ఒక ఫామ్ ఫిల్ చేసిన తర్వాత నాకు ఈ ప్రాబ్లం ఉంది, మాట్లాడాలి డాక్టర్తో అంటే ఎవ్రీ వీకెండ్స్లో కాల్స్ జరుగుతూనే ఉంటాయి. మీరు ఆ కాల్ జాయిన్ చేసి మాతో మాట్లాడొచ్చు డైరెక్ట్లీ. నా ప్రోగ్రెస్ ఏ ప్రోగ్రామ్ కూడా తెలుసుకోవచ్చు.
ఏ ప్రాబ్లమ్ ఉన్నా అడగొచ్చు, తెలుసుకోవచ్చు.
మీరు వాట్సాప్ గ్రూప్ లో రెస్పాండ్ రావట్లేదు, ఒకవేళ పెద్ద ప్రాబ్లం ఉంది, నేను డైరెక్ట్లీ డాక్టర్తో మాట్లాడాలంటే కన్సల్టేషన్స్ లో కూడా వచ్చి one one on one consultation కూడా ఇస్తామండి.
హుహు. హుహు. పర్సనల్‌గా మాట్లాడొచ్చు. ఓకే.
కంప్లీట్ ప్రోగ్రామ్ ఇది, హోలిస్టిక్ త్రీ సిక్స్టీ అంటారు దీన్ని, Heal three sixty complete healing.
ఓహ్!
మీ మైండ్ బాడీ కంప్లీట్ హీలింగ్ ఇట్లా చేసేస్తే మేము చూసాం ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి టెన్ మంత్స్ మాక్సిమం పడింది జనాలకి కన్సీవ్ అవ్వడానికి.
హుహు.
ట్వంటీ ఫైవ్ డేస్లో కూడా కన్సీవ్ చేశారు అండ్ టెన్ మంత్స్ మాక్సిమం పట్టింది ఎవరికన్నా కన్సీవ్ చేయడానికి ప్రోగ్రామ్ వల్ల.
హుహు. హ్మ్. వావ్!
సూపర్.
మీ వరకు చేరాలంటే ఓన్లీ ఫోను నంబర్ ద్వారా ఆహ్, అప్రోచ్ అవ్వచ్చా?
సో లింక్ కూడా సో కాదు, ఒక లింక్ ఇచ్చేస్తాం.
మెయిల్ మెయిల్ కూడా.
హ్మ్.
ఆ లింక్ తో గ్రో కూడా మీరు కాల్ బుక్ చేసుకోవచ్చు, డైరెక్ట్లీ మాట్లాడవచ్చు.
హుహు. హుహు. హుహుహు.
ఓకే, ఆ ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది, లింక్ కూడా ఉంటుంది. ఆ లింక్ త్రూ కూడా మీరు డైరెక్ట్లీ కాల్ బుక్ చేసుకుని మాట్లాడచ్చు.
హుహు. ఓకే.
Thank you.
అదండి. ఆహ్, వీళ్ళ లింక్స్ అన్నీ కూడా ఫోను నంబర్స్‌తో సహా అన్నీ కూడా మేము డిస్క్రిప్షన్‌లో ఇస్తాము. మీరు హాయిగా అందులో చూసుకొని అప్రోచ్ అయితే ఎంత న్యాచురల్‌గా పిల్లలు పుట్టని వాళ్ళు ఆహ్, అన్ని ట్రీట్మెంట్స్ తీ చేయించుకొని విసిగిపోయి ఉన్నా సరే, వీళ్ళు న్యాచురల్‌గా మంచిగా మోటివేషన్ చేసి, మంచిగా బాడీ క్లీనింగ్ కూడా చేయించి, మన ట్రీట్మెంట్స్ అనేది ఆన్‌లైన్ ద్వారానే వాళ్ళు న్యాచురల్‌గా ఇస్తున్నారు. ఎంత గొప్ప విషయం అసల.
అవును.
థర్టీ ఇయర్స్ ముందు తెలుసుంటే నాకు చాలా హ్యాపీగా ఉండేది. కానీ ఏం పర్వాలేదు, లేట్ అయినా సరే ఇప్పుడు వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. మీరు తప్పకుండా అప్రోచ్ అవ్వండి. మీరు గుడ్ న్యూస్‌లు మీ మీరు అప్రోచ్ అయ్యాక గుడ్ న్యూస్‌లు ఎవరెవరికి వచ్చారో నాకు కామెంట్స్ ద్వారా చెప్పండి. నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను. ఆహ్, ఇంత మంచిగా మీరు ఆహ్, హ్యాపీగా ఉండేలాగైతే మాకు కూడా చాలా హ్యాపీ.
Thank you so much.
అంతేగా మరి. ఎందుకంటే డబ్బు మనతో రాదు కదా, వచ్చేదే కుటుంబం మనతో పాటు. సో అందుకోసం చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళకుండా సంప్రదించండి. సో డెఫినెట్గా మీ అందరికీ మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను.
చాలా మంది కపుల్స్‌లో హ్యాపీనెస్‌ని నింపుతున్నారు. Thank you so much me ఇద్దరికి.
Thank you thank you so much.
Thank you.
Thank you thank you.
Thank you.